గత 6-7 నెలల్లో 36 మంది విద్యార్థులు గవర్నమెంట్ గురుకుల స్కూళ్ళల్లో చనిపోయినారు. ఎందరు మంది? 36 మంది విద్యార్థులు. ఇది నా మాట కాదు, అన్ని న్యూస్ పేపర్స్ లో వచ్చిన సమాచారమే మీ అందరికి కూడా అందజేస్తాను. 500 మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇప్పటికి 500 మంది ఫుడ్ పాయిజనింగ్ బారిన పడ్డారు. ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే కూడా నేను ఇప్పుడు భవన్కి వస్తా ఉంటే, ఈ ప్రెస్ మీట్కి వస్తా ఉంటే కూడా ఒక న్యూస్ వస్తా ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో నాచర్ల గ్రామము, అక్కడ కూడా ఇవాళ విద్యార్థులందరూ ఫుడ్ పాయిజనింగ్ తో హాస్పిటల్లో అడ్మిట్ అయినారని చెప్పి న్యూస్ వస్తా ఉంది. నా కాన్స్టిట్యున్సీలో ఈ 36 మంది విద్యార్థులు కాకుండా నా కాన్స్టిట్యున్సీలో పెద్దాపూర్ అనే గురుకుల స్కూల్ ఉంటుంది. గత రెండు వారాలలో ఇద్దరు విద్యార్థులు చనిపోయినారు, ఇద్దరు విద్యార్థులు వెంటిలేటర్ మీద పోయినారు, ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. అంటే ఆరుగురు విద్యార్థులు కేవలం 2 వారాల లోపలనే మా కాన్స్టిట్యున్సీలో హాస్పిటల్లో అడ్మిట్ అయినారు.